ఎవ్రీవన్, మినపప్పు బియ్య పిండితో చుట్లు లేదా జంతికల ప్రిపరేషన్ కోసం వాటర్ గ్లాస్తో 1 గ్లాస్ మినపప్పులను శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక 15 మినిట్స్ నానబెట్టేద్దాం. నెక్స్ట్ కుక్కర్లోకి 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ తీసుకోవాలి మినపప్పుకి. అది ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చి చల్లారిన తర్వాత ఈ విధంగా స్పూన్తో ఒకసారి మెత్తగా చేసుకొని మిక్సీ జార్లో మళ్ళీ వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మినపప్పు పేస్ట్కి బియ్యపిండి సరిపడినంత వేసుకోవాలి, వాటర్ ఇంకా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అందులోకి సరిపడినంత రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, వాము, జీలకర్ర, నువ్వులు, పసుపు కొంచెం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ రసాన్ని కొంచెం వేడి నూనె 1 స్పూన్ వేడి నూనె వేసుకొని ఈ విధంగా నేను చూపించినట్టుగా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ జంతికల గొట్టంలోకి ఈ పిండిని పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనము వీటిని చుట్లు వేసుకోవాలి. ఈ విధంగా చుట్లు వేసుకొని రెండు వైపులకి మంచి కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకున్నట్టయితే మినపప్పు బియ్య పిండితో జంతికలు లేదా చుట్లు రెడీ అయిపోతాయి. సీరియస్లీ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చుట్లు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతాయి. Thank you.